అందరికీ వందనాలండి. మరి యోహాను సువార్త పదహారో అధ్యాయము రెండవ వచనంలో ఈ విధంగా రాయబడింది. రెండవ మాట చదువుతున్నాను. మిమ్మును చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని అనుకోను కాలము వచ్చుచున్నది. అంటే మనుషుల్ని చంపేవారు దేవునికి సేవ చేస్తున్నామని చెప్పుకునే కాలం వస్తుందని మరి జగమెరిగిన యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఉండగా మనకే ఈ గ్రంథస్థం ద్వారా తెలియజేశారు. ఆనాటి సమాజానికి నోటి మాట ద్వారా ఈరోజు మనకి ఈ గ్రంథం ద్వారా దేవుడు తెలియజేశాడు. మనుషులను చంపేవారు దేవునికి సేవ చేస్తున్నామని చెప్పుకునే కాలంలో కాలం వస్తుంది అని చెప్పి, నిజమే, అది అక్షరీలా ఈనాటి సమాజంలో జరుగుతుంది. మనుషుల్ని నిర్దాక్షిణ్యంగా చంపేస్తూ మేము దేవుని సేవ చేస్తున్నాం, మేము దేవుని సేనలో ఉన్నాము, మాది పలానా సేన, మాది మాది పలానా గ్రూప్ అని చెప్పుకుంటూ మేము దేవుని సేవకులము, మేము దేవుని సేవించడంలో మిమ్మల్ని చంపడం కూడా భాగమే అని ఈరోజు మనుషులను చంపేసేవారు దేవుని పేరు చెప్పి అనేక మంది మన మధ్య తిరుగుతున్నారు. మనల్ని జాగ్రత్త పరచడానికి దేవుడు ముందుగానే మనకి ఈ విషయాలు తెలియజేశాడు. ఈ మధ్యకాలంలో జరిగిన ఒక యథార్థమైన సంఘటన మీకు తెలియజేస్తాను, జాగ్రత్తగా ఆలకించండి. అదేంటంటే, కర్ణాటక రాష్ట్రంలో బెలగావి జిల్లాలో హూలికట్టి అనే ఒక గ్రామం ఉంది. ఈ గ్రామంలో ఒక స్కూల్ ఉంది. ఆ స్కూల్లో పన్నెండు మంది పిల్లలు తీవ్రమైన అస్వస్థతకు గురయ్యారు. ఏం జరిగింది అంటే, వారు త్రాగే నీటిలో, మంచి నీటిలో విషం కలిసింది. వారిని అప్పటికప్పుడు హాస్పిటల్కి తీసుకెళ్ళారు హెడ్ మాస్టర్ గారు. తీసుకెళ్ళగానే మరి అక్కడ మంచిగా వైద్యం జరిగింది. వైద్యం జరిగిన తర్వాత విచారణ చేస్తే విచారణలో బయటపడిన నిజాలు ఏంటంటే, ఆ వారు త్రాగే నీటిలో విషం కలిసింది అని. విషం ఎవరు కలపారు? ఈ ప ఈ పసి పిల్లల్ని చంపేయాలన్న ప్రయత్నం ఎవరు చేశారు? ఇంత దారుణమైన ఈ పని ఎవరు పూనుకున్నారో అని అంటే, వారి విచారణలో తెలియంది ఏంటంటే, ఈ పని చేసింది సాగర్ పాటిల్ అనే ఒక వ్యక్తి, కృష్ణ మాదార్ అనే మరొక వ్యక్తి, వీరు కలిసి ఈ పని చేశారు. సాగర్ పాటిల్ కృష్ణ మాదార్ని బెదిరించాడు. ఏమనంటే, నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి విషయం నేను బయట పెడతాను, నువ్వు కనుక ఈ పని చేయకపోతుంటే ఈ కృష్ణ మాదార్ అనే ఈ వ్యక్తి వెళ్ళి స్కూల్ పిల్లలు తాగి ఆ నీటిలో విషం కలిపే ప్రయత్నం చేసి కలిపేశాడు. పిల్లలు తీవ్రమైన అనారోగ్యానికి గురైపోయారు. దేవుని దయ వల్ల మరి ఆ హెడ్ మాస్టర్ గారు వెంటనే స్పందించడం బట్టి వారు తప్పించుకోగలిగారు. ప్రాణ ప్రాణరక్షణలో ఉన్నారు, ప్రాణాలు కోల్పోలేదు. కానీ లేకపోతే చాలా ఘోరాతి ఘోరం అనేది జరిగిపోయేది. ప్రియులారా, మీకు ఈ మాట మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే, ఎవరు ఈ సాగర్ పాటిలు అంటే, ఈ సాగర్ పాటిలు ఎవరంటే శ్రీరామసేన సంబంధించిన వ్యక్తి, శ్రీరామసేన అనే సంస్థకు సంబంధించిన వ్యక్తి అతను. చూసారా, మేము దేవుని సేవకులం, మేము రామసేవకులం, మేము రామదాసులం అని చెప్పుకుంటూ పసిపిల్లలను చంపేసే అంత క్రూర ప్రయత్నం ఎందుకు చేశాడు? మేము దేవునికి సేవ చేస్తున్నాం, మేము సేన మా సేవ చేస్తున్నామని చెప్పుకుంటూ చూడండి, పిల్లల్ని, పసిపిల్లల్ని, అభంశుభం తెలియని పిల్లల్ని చంపేయాలన్న ప్రయత్నం, ఇంత దారుణమైన ప్రయత్నం అతను ఎందుకు చేశాడు? చూసారా? ఇక్కడ ఏంటి విషయం అని అంటే, అక్కడ పనిచేస్తున్న ఆ ప్రధానోపాధ్యాయులు, ఆ హెడ్ మాస్టర్ గారు ఒక ముస్లిం అంట. ఆయన ఒక ముస్లిము పదమూడు సంవత్సరాల నుంచి అక్కడే పనిచేస్తున్నాడని ద్వేషం పెంచుకుని కృష్ణ ఈ సాగర్ పాటిల్ అనే వ్యక్తి, ఇతను ఎలాగైనా అతను తప్పించాలని, అతను తప్పించడం కోసం ఈ ఈ పన్నెండు మంది పిల్లల్ని చంపేస్తే ఆ నేరం అతని మీదకి వెళ్ళిపోద్ది కాబట్టి అతను తప్పేస్తారని ఎంత క్రూరత్వానికి తెగించాడో చూడండి. పైకి ఏం చెప్పుకుంటారంటే వీళ్ళంతా, మేము దేవునికి సేవ చేస్తున్నాము, మేము దేవునికి సేవ చేసేవాళ్ళం, మేము దేవుని సేవకులం. వారి బట్టలో, వారి మాటలో, వారి వేషధారణలో, లేకపోతే వారి కార్యక్రమాలు అన్నీ కూడా దైవ సంబంధమైనవి మనకు కనపడుతుంటాయి. కానీ వారు చేసే లోపల క్రూరమైన ప్రయత్నాలు ఏంటంటే, మనకు ప్రభు చెప్పేశాడు ముందే. అందుకే ఏంటంటే, మిమ్మల్ని చంపు ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని కాలము వస్తుంది అని చెప్పేసి. ఇలాంటి వారు ఈ ఈ పాటిల్, సాగర్ పాటిల్ లాంటి వారు అన్ని చోట్ల ఉన్నారు, ప్రతి గ్రామంలోనూ ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ ఏ కార్యమైనా చేయడానికి ఇలాంటి వాళ్ళు సిద్ధపడిపోయి ఉంటారు, ఏదైనా చేయడానికి తెగించుంటారు. కారణం ఏంటంటే, మేము దేవునికి సేవ చేస్తున్నాం అని ఒక ముద్ర ఎంచుకుని ఆ ముద్ర ప్రకారంగా మనుషుల్ని చంపేసే ప్రయత్నం చేస్తున్నారు. నువ్వు మా మతస్థుడు కాదు కాబట్టి నేను చంపేస్తాం, నువ్వు మా కులస్తుడు కాదు మేము చంపేస్తాం, నువ్వు మా దేవుణ్ణి దూషించావు, లేదా నువ్వు నువ్వు మా దేవుడి గురించి మాట్లాడుతున్నావు, లేకపోతే నువ్వు మా దేవుణ్ణి నమ్ముకోవట్లేదు కాబట్టి నేను చంపేస్తాం అని వీరు మనుషుల్ని చంపేసే వారిగా మారిపోయారు. కాబట్టి సాటి మనిషిని ప్రేమించలేనివాడు దేవుణ్ణి ప్రేమిస్తున్నాడని చెప్తే మీరు ఎలా నమ్ముతారు అని చెప్పేసి మనకి యోహాను సువార్తలో, యోహాను పత్రికలో ప్రభు చెప్పాడు మనకి. తను తను చూచిన సహోదరుణ్ణి ప్రేమించలేనివాడు కన కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమిస్తాడు? దేవుడు కనపడతాడా? దేవుడు కనపడు. ఏ దేవుడైనా మనిషి కనపడ్డు, మనుషులు కనపడు, మనుషులు కనపడరు. కానీ కనపడని దేవుని కోసం కనబడే మనుషుని చంపేసి ప్రయత్నాలు చేస్తున్నారంటే ఇంతకంటే దారుణమైన పరిస్థితులు ఇంకొకటి ఉండవు. ఈ దేశంలో ఈరోజు జరుగుతున్నవన్నీ కూడా ఇవే. సాటి మనుషుల్ని, తక్కువ వారిని, తక్కువ కులస్తుల్ని, వారి మతాన్ని అనుసరించిన వారిని ఇలా ఏదో ఒక రకంగా ఇబ్బందులు పెట్టాలని, వారిని ఏదో రకంగా తుదముట్టించాలన్న ప్రయత్నాలు ఈ రోజు ఈ రోజుకి సాగుతున్నాయి. కాబట్టి ఇలాంటి వారిని ఇలాంటి వారు అక్కడక్కడ ఉన్నారు. మన మన గ్రామాల్లోనూ ఆయా గ్రామాల్లో అక్కడక్కడ ఇలాంటి వారు ముసుగులేసుకున్నవారు, సేనలో ముసుగులేసుకున్నవారు చాలామంది ఉన్నారు. కాబట్టి అలాంటి వారిని జాగ్రత్తగా పరిశీలించి చూడండి. ఈ ఈ సందర్భంలో బయటపడ్డాడు ఇతను, బయట పడకుండా ఎన్ని సందర్భాలు జరిగిపోయినాయో. కాబట్టి ఇలాంటి వారిని దృష్టించాలని, మనం కూడా జాగ్రత్తగా బతకాలని మీకు తెలియజేస్తున్నాను.